చిన్ని సీరియల్లో రాబోయే ఎపిసోడ్స్లో అతి పెద్ద ట్విస్టే జరగబోతుంది. ఈ ట్విస్ట్తో నిజంగా జనాల్ని పిచ్చోల్ని చేస్తున్నారనే చెప్పవచ్చు అనమాట. మామూలుగా ఏంటి, దేవ కావేరికి ఫోన్ చేయడం జరుగుతుంది. కావేరి భయపడిపోయి ఇక ఇక్కడ ఉండకూడదు, నా కూతురుని తీసుకొని బాలరాజుతో వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని అన్నయ్య కాళ్ళకి మొక్కి మరీ వెళ్ళిపోతుంది కదా బయటికి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత సత్యంకి కావేరి రాసిన లెటర్ చూడడము, ఆ లెటర్ చదివి ఆవేశంగా దేవా దగ్గరికి వెళ్ళడము, దేవా చేతిలో చిక్కడము, సత్యం చనిపోవడము జరుగుతుంది. ఆ నింద కాస్త బాలరాజు మీద వేయడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత బాలరాజును పోలీసులు కూడా అరెస్ట్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇదంతా కావేరి కలకంటుంది. ఎందుకంటే ఒక్కసారి గడప దాటితేనే నా తండ్రిని పోగొట్టుకున్నాను, ఇప్పుడు మరీ రెండోసారి నేను ఇప్పుడు బాలరాజుతో గనక వెళ్ళిపోతే ఏం జరుగుతుందో నాకు కళ్ళకి కట్టినట్టుగా స్పష్టంగా అర్థమవుతుందని అయితే అనుకుంటూ అదే ధ్యాసలో అయితే పడుకుంటుంది. ఇక ఇప్పుడు జరిగిన స్టోరీ మొత్తం అయితే కావేరి కల. వాస్తవంగా ఇది బెంగాలీ సీరియల్లో అయితే కావేరి కల కంటుందన్నమాట. ఇదంతా కల కని ఆ అమ్మాయికి భయం వేసిపోతుంది. ఇక అన్నయ్య ఆవేశంగా దేవా దగ్గరికి వెళ్తాడు, దేవా మనుషులు దేవా దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అక్కడ మా అన్నయ్యని చంపేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పుడిప్పుడే మారాడు అనుకుంటున్న బాలరాజ్ మీదకి ఖచ్చితంగా ఈ దేవ ఆ నిందని ఆ తప్పుని తోసేస్తాడు, హత్యని. అప్పుడు నా వదినలు, నా వదిన, నా అన్నయ్య పిల్లలు అందరూ అనాథలైపోతారు, అలా జరగకూడదని అయితే కావేరి కల్లో ఒక్కసారిగా పెద్దగా అరిచేస్తుంది. అంటే దేవ సత్యంని పొడి చేస్తున్నప్పుడు కావేరి పెద్దగా అరిచేస్తుంది అన్నయ్య అంటూ. అంటే సత్యం చనిపోయినట్టు ఇదంతా కల్లోనే తనకి జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది మొత్తం తను ఊహించుకుంటూ అలా కల్లోనే ఏడుస్తూ ఉంటుంది. అయితే ఏంటి ఒక్కసారిగా ఇంత పెద్ద కేకలు వినపడుతున్నాయి అని సత్యం పైకి వెళ్ళడం జరుగుతుంది. ఇక అందరూ లేసేస్తారనమాట. సరళ కానీ వీళ్ళందరూ లేసేసి ఏమైందయ్యా ఏమైందయ్యా అంటే పైనుంచి కా ఉషా టీచర్ అరుస్తున్నారు, ఏమైందో ఏమో అని చెప్పని వెళ్తాడనమాట. అయితే వెళ్తే అక్కడ కావేరి దిగ్గున లేసి కూర్చొని భయపడుతూ ఉంటుంది, చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సత్యం ఏమనుకుంటాడు, దేవా మనుషులు ఏమన్నా వచ్చారా లేకుంటే బాలరాజు వల్ల ఏమన్నా అతనికి ఇబ్బంది జరిగిందా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడనమాట. అయితే కావేరి ఇదంతా ఊహించుకొని కలకని భయపడిపోయి పెద్ద పెద్దగా కేకలు పెట్టేస్తుంది. బాలరాజుని జైలుకి తీసుకెళ్ళిపోవడము, చిన్ని నాన్న కోసం నాన్న నాన్న అండము ఇదంతా. అప్పుడు ఇంకా సత్యం మంచినీళ్ళు తీసుకుని వచ్చి ఏమైందమ్మా అంటే ఏదో చిన్న పీడకలు అన్నయ్య అన్నట్టు చెప్తుంది. ఎందుకమ్మా అన్నీ ఆలోచిస్తూ ఉన్నావు, మనసు ప్రశాంతంగా ఉంచుకో, అంతా మన మంచికే జరుగుతుంది, మీ అన్నయ్య నీకు అన్ని మంచే చేస్తాడు అన్నట్టు చెప్పి వచ్చి ఇంకా తను ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి కావేరి ఇంతలా అరిచింది, ఆ దేవ ఏమన్నా భయపెడుతున్నాడా, ఈ బాలరాజు మనతో మనం వెళ్ళిపోదామన్న మాటలకి కావేరి భయపడిందా, బాలరాజు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని టార్చర్ పెడుతున్నాడు కదా, దాని గురించి ఏమైనా ఆలోచించి ఇలా భయపడుతుందా అన్నట్టు సత్యం అయితే అనుకుంటాడు. వాస్తవానికి సత్యం అయితే చనిపోడు. ఎందుకంటే మెయిన్ లీడ్స్ వీళ్ళు కావేరి, సత్యం, బాలరాజు, దేవ. వీళ్ళలో ఒకరు వెళ్ళిపోయారు అంటే ఇంకా స్టోరీ ఏముంటుంది? అందుకనే స్టోరీలో ఇలాంటి మార్పులు అయితే ఉండవు. కానీ మన తెలుగులో ఏమైనా మారుస్తారేమో, ఇది సీరియల్ కదా, ఇలాంటి మార్పులైనా చేర్పులైనా జరగవచ్చు. మామూలుగా అయితే సత్యం చనిపోలేదు, కావేరి కలకంటుందని చెప్పవచ్చు.